Welcome students, welcome to Manabadi videos. Jagananna Vidya Deevena, Vasathi Deevena నిన్న రిలీజ్ అయ్యాయి అని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే చాలామంది స్టూడెంట్స్ ఇంకా మా అకౌంట్లో డిపాజిట్ అవ్వలేదు, మాకు వచ్చిందా రాలేదా, మేము ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్, సో మా అకౌంట్లో పడుతుందా, జాయింట్ అకౌంట్లో పడుతుందా, మా సేవింగ్స్ అకౌంట్లో పడుతుందా, సో మేము ఎలిజి మా మేము ఎలిజిబుల్ అయినప్పటికీ కూడా మా అకౌంట్లో కొంతమందికి పడలేదు, ఇట్లా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఈ డౌట్స్ అన్నీ కూడా మీకు క్లారిఫై చేస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఎడ్యుకేషన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏమన్నా సరే మీకు ఇమ్మీడియట్గా అందుతాయి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన రెండు పడ్డాయి అనుకుంటే అది తప్పు. ఓన్లీ విద్యా దీవెన మాత్రమే పడింది, అది కూడా వసతి దీవెన వసతి దీవెన ఇంకా పడలేదు. సో విద్యా దీవెన కూడా మీకు ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ పడింది, కానీ ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ తప్ప మిగతా ఏవి పడలేదు. అంటే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఇంకా పడలేదు. సో ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఎప్పుడు పడుతుంది అంటే ఫిబ్రవరిలో పడుతుంది. సో ఇది ఓవరాల్గా డీటెయిల్స్. సో ఫస్ట్ ఇయర్ వాళ్ళకైతే పడిందా లేదా అని చెప్పి మీరైతే టెన్షన్ పడకండి. Then ఒకసారి మీరు మీకు ఎవరైతే ఫోర్త్ రిలీజ్ ఏదైతే ఉందో వాటికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఒకసారి జన్మభూమి పోర్టల్, ఇప్పుడు నేను చూపిస్తున్న పోర్టల్లోకి login అవ్వండి. Janmabhoomi dot A P dot G O V dot in. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ login అని చెప్పి సింబల్ ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అని చెప్పేసి అడుగుతుంది. ఆ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్లో మీరు మీ యూజర్ ఐడి వచ్చి మీ ఆధార్ నంబర్ ఇవ్వండి. మీ ఆధార్ నంబర్ ఇస్తే login. తర్వాత ఈ క్యాప్చా అని చెప్పి ఇక్కడ ఒక నంబర్ కనబడుతుంది, ఈ నంబర్ ఇచ్చేసేసేయండి. లేదా డైరెక్ట్గా ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టండి. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలిస్తే డైరెక్ట్గా పాస్వర్డ్ కొట్టి login అవ్వండి. లేదు మీకు పాస్వర్డ్ నాకు తెలియదు అనుకుంటే then Aadhaar number ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అని క్లిక్ చేయండి. ఫర్గాట్ పాస్వర్డ్ క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీ పాస్వర్డ్ ఓటీపీ ద్వారా మీ మొబైల్కి వచ్చేస్తుంది. దాంతో మీరు login అవ్వచ్చు. సో వన్స్ login అయిన తర్వాత మీకు అక్కడ స్టేటస్ కనబడుతుంది. మీరు login అయ్యాక మీ స్టేటస్ ఈ రకంగా కనబడుతుంది. దీంట్లో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో మీ అమౌంట్ ఎంత అయితే అమౌంట్ రిలీజ్ అవుతుందో ఆ రిలీజ్ ప్రొసీడింగ్ నంబరు ఏ బ్యాంక్లో రిలీజ్ అవుతుందో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది అయ్యింది అంటే అంటే ఇక్కడ మీకు స్టేటస్లో అమౌంట్ కనబడింది అంటే రిలీజ్డ్ అమౌంట్ ఉందంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్స్లో పడుతుంది. మరి ఎప్పుడు పడుతుంది అంటే బ్యాంక్ ప్రాసెసింగ్ కాబట్టి మల్టిపుల్ అకౌంట్స్, కొన్ని లక్షల అకౌంట్లు ఉంటాయి కాబట్టి it takes time. అది వన్ ఆర్ టూ డేస్లో పడుతుంది. మధ్యలో మనకు హాలిడేస్ ఏదైనా వచ్చిందంటే హాలిడేస్లో ప్రాసెసింగ్ అనేది స్లో అవుతుంది కాబట్టి సాటర్డేస్ సండేస్ కాకపోవచ్చు. So Monday maximum three to four days లోపల మీకు కంప్లీట్గా పడిపోతుంది. Then ఒకవేళ మీరు ఎలిజిబుల్లా కాదా, అక్కడ మీకు అమౌంట్ కనపడలేదు అనుకుంటే అప్పుడు మీరు ఏం చేస్తారంటే వెరిఫికేషన్ స్టేటస్లో పైన చెక్ చేసుకోండి. పైన చెక్ చేసుకున్నప్పుడు మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చుంటారు మీరు ఎలిజిబుల్లా not eligible అని చెప్పి. ఇన్ కేస్ ఒకవేళ ఇది not eligible అని చెప్పి వస్తే దానికి రీజన్స్ మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. ఒకటి వచ్చి అటెండెన్స్. మీ అటెండెన్స్ ఖచ్చితంగా seventy five percent above attendance వచ్చి ఉండాలి, అప్పుడే మీరు ఎలిజిబుల్. సో మీ అటెండెన్స్ ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు కానీ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ లేకపోతే seventy five percent above attendance ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా ఇది పడుతుంది, ఇన్స్టాల్మెంట్ అయితే పడుతుంది. లేదా మీ ఎలిజిబిలిటీ ప్రక్రియలో ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ ప్రాసెస్ అంతా అందరికీ సేమ్, ఈవెన్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి కూడా ఇదే సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ వ్యాలిడేషన్లో. ఇది ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, మిగతా వాళ్ళకి సబ్సిక్వెంట్ ఇయర్స్ వాళ్ళకి కూడా ఇది చాలా ఖచ్చితంగా ఈ వ్యాలిడేషన్లో మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ వీలర్ ఉంది, ఫోర్ వీలర్లో ఎన్ఏ అంటే మీకు ఫోర్ వీలర్ అనేది లేదు కాబట్టి మీరు ఎలిజిబుల్. గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు మీ ఫాదర్ పేరెంట్స్ కాబట్టి, ఇన్కమ్ ట్యాక్స్ పే మీ పేరెంట్స్ కాదు కాబట్టి ఎలిజిబుల్. ల్యాండ్ డీటెయిల్స్ లేదు మీ దగ్గర కాబట్టి ఎలిజిబుల్. అర్బన్ ప్రాపర్టీ లేదు కాబట్టి ఎలిజిబుల్. కోర్స్, ఈ కోర్స్ ఏది సంబంధించిన ఏదైతే ఉందో సో ఈ కోర్స్కి పర్టికులర్గా ఉంది కాబట్టి ఎలిజిబుల్. సో ఇట్లా మీ ఎలిజిబిలిటీ ఏదైతే ఉంటుందో దీని బేస్ ప్రకారం ఉంటుంది, ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ప్రకారం ఉంటుంది. సో దీంట్లో కానీ మీకు అన్నీ కూడా ఎన్ని అని ఉంటే అప్పుడు మీకు ఖచ్చితంగా ఆ విద్యా దీవెన అనేది పడుతుంది. వసతి దీవెన ఇంకా ప్రాసెసింగ్ కాలేదు, వసతి దీవెన కూడా పడుతుంది. సో కాబట్టి దాని గురించి కంగారు పడకండి. ఇన్ కేస్ ఒకవేళ ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టండి, దానికి సంబంధించి రిప్లై కానీ లేకపోతే దానికి సంబంధించి వీడియో కానీ చేయడం జరుగుతుంది. So all the best students, thank you very much.